IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఢిల్లీలో జగన్ ధర్నా చేసినారు. సో ఈ ధర్నా అనేది ఎందుకు చేసినట్టు, ఏం మెసేజ్ ఇచ్చినట్టు ఏపీకి?
బాబు ఇదే ధర్నా ఇంతకు ముందు కూడా ఇలాంటివి చాలా జరిగాయి, అప్పుడెందుకు చేయట్లేదు? ఇలాంటి ధర్నా ఇంతకు ముందు కూడా నువ్వు ఏ అంశమైతే ఎంచుకున్నావు, 100 అంశాలు ఎంచుకో. ఫర్ ఎగ్జాంపుల్ రైతుల గురించి ఎంచుకొని ధర్నా చేయి. ఇంతకు ముందు ఉన్న కూడా జరిగాయి, అప్పుడు నువ్వు గొంతు లేవనెత్తలా. పోనీ మీ హత్య కేసు గురించి చెప్పు, పార్టీ హత్య. ఇంతకుముందు నట్టింట్లో వివేక హత్య జరిగినప్పుడు కూడా నువ్వు నోరెత్తలా, సైలెంట్గా ఉన్నావు. మరి అప్పుడు ఎందుకు చేయలేదు ఈ ధర్నాలన్నీ? ఇంకే అంశం తీసుకున్నా what ever ఎన్నైనా, ఇప్పుడు నువ్వు పెట్టుకున్న ఈ ప్రతిపక్ష హోదాకైనా సరే నువ్వు ఫైట్ చేసే ఈ అంశమైనా సరే what ever దానికైనా సరే నువ్వు ఫైట్ చేయాలనుకుంటున్నావు, హెల్తీ ఫైటే ఇది, కాదనట్లా. సో సేమ్ సిట్యువేషన్స్ గతంలో జరిగిన, ఇప్పుడు నువ్వు ప్రతిపక్ష హోదా గురించి పెట్టుకున్నప్పుడు చూడండి, గతంలో ఆ సందర్భంలో ఇలా ఇచ్చారు, ఈ సందర్భంలో ఇలా ఇచ్చారు, ఆ సందర్భంలో అలా చేశారు, నన్ను కూడా యాక్సెప్ట్ చేయండి ఈ సందర్భంగా అని చెప్పుకున్నావు కోర్టులో. సేమ్ సిట్యువేషన్ ఇప్పుడు అక్కడ హత్య జరిగినప్పుడు గతంలో అలాంటి హత్యలు జరిగిన దాఖలాలు 3-4 ఉన్నాయి. గీతాంజలి చనిపోయినప్పుడు కూడా నువ్వు సైలెంట్గానే ఉన్నావు, అప్పుడు వాళ్ళు నీ అకౌంట్లో వేసారు, నువ్వు వాళ్ళ అకౌంట్లో వేసావు. మరి ధర్నాలు ఎందుకు చేయలేదు? ఆ పిల్ల ట్రైన్ కింద పడి కదా చనిపోయింది చాలా దారుణంగా. ఇంకొక అబ్బాయి ఎవరో గంజాయి తాగి చనిపోతే కూడా వీళ్ళ అకౌంట్లో వేయడానికి ట్రై చేశారు, అప్పుడు ఎందుకు ధర్నా చేయలేదు? అసలు మీ బాబాయ్ చనిపోయినప్పుడు ఎందుకు ధర్నా చేయలేదు? దేనికి చేయలేదు? చెయ్యాలి కదా. అప్పుడు ధర్నా చేయని వాడివి ఇప్పుడు అసలు నీకు సంబంధమే లేని సొంత పార్టీ నేతలే ఒకరికొకరు కొట్టుకొని నరుక్కొని చేస్తే ఇప్పుడు ధర్నా చేయడానికి వచ్చావు, దేనికి సంబంధం? ఇప్పుడు
అంటే రెడ్ బుక్లో లోకేష్ ఎవరైతే తమ పార్టీ కార్యకర్తల పేరు నమోదు చేసుకున్నారో వాళ్ళ మీదే దాడులు చేస్తున్నారని చెప్పేసి ఇవాళ అఖిలేష్ యాదవ్తో కలిసి ఆయన చెప్పినారు. నిజమే అంటారా?
చెప్పారా? ఒక నిమిషం. అదే లోకేష్ని ఈ ఎన్నెన్ని మాట్లాడినాడు కొడాలి నాని తెలుసు కదా, ఇప్పటిదాకైతే నేను ఏమనలేదు. కేసులు ఏమైనా పెడుతున్నారేమో తర్వాత, అంటే ఎంక్వైరీలు చేస్తారేమో తర్వాత, ఆయన ఏమైనా అక్రమాలు చేస్తుంటే దొరుకుతాడులే.
అదేలే.
నెక్స్ట్ ఏమనలేదే. వచ్చిన వెంటనే రోజున ఏమన్నా అన్నారా?
రోజా, అదేలే.
వల్లభనేని వంశీని ఏమన్నా అన్నారా? అనిల్ని ఏమైనా అన్నారా?
రాంబాబు.
అంబటిని ఏమన్నా అన్నారా? ఎవరిని ఏమనలేదు కదా. నీకేందుకు ప్రాబ్లం వచ్చింది? వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ మీరు వచ్చినప్పుడు ప్రజెంట్ ఎవడెవడు మనల్ని టార్గెట్ చేసా వాడిని పొడి చేసి తర్వాత పాలిద్దాం అనుకున్నారు. మీరు పొడుచుకునేసరికి 5 ఏళ్ళు అయిపోయింది, మీరు పాలిద్దాం అనేసరికి మీరు ఓడిపోయారు. వీళ్ళు ప్రజెంట్ అన్ని సిట్యువేషన్స్ చక్కబెట్టి టైం ఉంటే వీళ్ళ సంగతి కూడా చూద్దాం అనుకున్నారు. ఇది జరిగే సిట్యువేషన్ ఇక్కడ.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటి, నిన్న నిర్మలమ్మ వీళ్ళకి 15,000 కోట్లు ఇచ్చింది. దాన్ని అంటే రాజధాని కట్టుకోవడానికో ఇంకా దేనికో what ever వాళ్ళు వినియోగించుకోవాలి. ప్రజెంట్ బాగా అవసరమైనటువంటి పనులు ఏమైతే ఉన్నాయో అవి చేయించుకోవాలి, మిగతా వాటిని మెల్లిమెల్లిగా సవరించుకోవాలి. ఆ తర్వాత అక్కడ ఉండే వాళ్ళ ఇప్పుడు ఈ శత్రుత్వం ఎవరితో ఉంటుందో వాళ్ళ మీద చూసుకోవాలి. ఇప్పుడు రాజకీయం అనేది ఉంది. నిన్న రఘురామ వచ్చాడు, జగన్ని పలకరించాడు. అంటే జగన్ గతంలో అతను ఒక విలన్లా చూశాడు, కొట్టించాడు, కాళ్ళు కూడా వాతలు పడేలా కొట్టించాడు. ఆయన ఏమన్నాడు, పోన్లే. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? జగన్ అక్కడికి వచ్చి ఇబ్బంది పడుతున్నాడు, అందరు వాళ్ళ ఉన్నారు, ఈయన ఒక్కడే అయిపోయాడు, ఇట్లా చూస్తున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. పోన్లే పాపం పిల్లోడు ఇబ్బంది పడుతున్నాడు, ఈయన వెళ్ళి కూల్, ఏం టెన్షన్ తీసుకోకండి, మీరైనా ఒకటే మేమైనా ఒకటే, మనం మనం పోరాడుకునేది. ఇప్పుడు నీకు నాకేం గట్టు పంచాయతీ లేదు, మా ఇంటికి వచ్చి నువ్వు గొడవ పడింది లేదు, నీ ఇంటికి వచ్చి నేను కొట్టుకు చచ్చింది లేదు.
అదేలే.
జస్ట్ రాజకీయంలో ప్రత్యర్థులం అంతే, అంతేగా. దీన్ని అలాగే ఉండనివ్వండి. పర్సనల్గా మనం అందరం మనుషులమే, మనందరికీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనందరం కూడా సంతోషంగా ఉండాలి అన్నట్లుగా ఆయన వ్యవహరించారు. Same common. ఇప్పుడు జగన్ ఢిల్లీలో చేసే ధర్నా గురించి మాట్లాడుకుంటే, ఈయన ఈ వీళ్ళ జనాల గురించి మీద పోయిన ఇప్పుడు ఎవరైతే ఇలా పార్టీ నుంచి వేరే పార్టీకి వెళ్తున్నారో వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తా, ఆ ప్రజా సమస్యల గురించి పోరాడుతా, ఇంకేదైనా మంచి పనులు చేస్తే ఏమైనా అనుకోవచ్చు. పోనీ ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ అయింది, దాని గురించి మాట్లాడు, మనకి ఎంత అవసరమో చెప్పు. చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ఇంత తేలేదు, మనకి ఇంత అవసరం, వీళ్ళు ఇంతమంది కలిసినా తేలేకపోయారు, ఇట్లాంటి వాటి మీద కొట్లాడు. నీ పార్టీ వాళ్ళు నీ ఇంట్లో ఇద్దరు చచ్చిపోతేనే నువ్వు అక్కడికి వెళ్ళి ఏదో పనికి మాలిన ఇష్యూ మీద గొడవ చేస్తున్నావే తప్పితే అది రాష్ట్రానికి అసలు దాని రాష్ట్ర భవితానికి కూడా అసలు ఉపయోగమే లేదు. ఇంకా ఇంకా నీ పరువు దిగజారుతూ ఉంది. సాక్షాత్ నీ చెల్లే వచ్చి అడిగింది, ఏ అన్నా నీకేమన్నా బుద్ధి ఉందా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని. అప్పటికైనా తెలిసి రావాలి. మళ్ళీ దాన్ని ఇంకా ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాడు, వినకపోతే ఈ గ్రహం దాటి కూడా పోతాడా చెప్పు? ఐక్యరాజ్య సమితికి, ఆ తర్వాత మార్స్కి, ప్లూటోకి వెళ్తాడా? అంటే ఒక గొడవ పట్టుకున్నావంటే తలో తొక్కో తేలాలి, లేకపోతే నేను కూర్చోను అంటే ఎట్లా? నువ్వు పట్టుకున్న గొడవ కంటే ఒక వేటేజ్ ఉండాలి కదా. అసలు వేటేజ్ లేదు, సున్నా గొడవ అది. అండ్ సీఎం స్థాయి వ్యక్తి అక్కడ కూర్చొని ధర్నా చేయాల్సినంత ఇంపార్టెంట్ కేసు కూడా కాదు. జరిగిందంటే అందరికీ తెలుసు. నువ్వు ఒక్కడు ఒప్పుకోకపోతే ఎట్లా? కోడికత్తి విషయంలో అలాగే చేసావు, ఆ గులకాయ విషయంలో అలాగే చేసావు, ఇప్పుడు ఈ హత్య విషయంలో అలాగే చేస్తే కామెడీ అయిపోతున్నావు జనాలకి. నువ్వంటూ ఒక బలమైన నేతలాగా చాలామంది చూసి ఇప్పటికీ జగనన్న జగనన్న అనే వాళ్ళు 100 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నువ్వు కూడా కామెడీ అయిపోతే ఎలా? అలా.